ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో రెస్టారెంట్ల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఇక పట్టణ శివారులోని ఓ రెస్టారెంట్లో బిర్యానీ ఆర్డర్ చేస్తే పాచిపోయిన చికెన్ ముక్కలు పెట్టారంటూ ఓ వ్యక్తి సోషల్ మీడియాలో వీడియోలు పోస్టు చేసి ఒక్కరోజు గడవక ముందే మరో రెస్టారెంట్ నిర్వాకం బయటపడింది. గురుభట్లగూడెం శివారులో ఉన్న లవ్లీ రెస్టారెంట్లో ఇద్దరు యువకులు బిర్యానీ ఆర్డర్ చేశారు. అయితే వెయిటర్ తీసుకువచ్చిన బిర్యానీ పాడైనట్లుగా గుర్తించిన యువకులు సదరు రెస్టారెంట్ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ఇక కౌంటర్లో ఉన్న వ్యక్తి నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఆగ్రహానికి గురైన యువకులు వాగ్వాదానికి దిగారు. పాడైన బిర్యానీ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. రెస్టారెంట్లపైన ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని యువకులు డిమాండ్ చేశారు.
ఒకసారి బాబు. మరి ఏమైంది?
పాడవలేదన్నా, వాటర్ అది, వాటర్ అది,
వాటర్ తింటారా?
ఎందుకు వచ్చి
నువ్వు తిన్నావా వాటర్ రోజు?
వాటర్ అది. నేను అదే అన్నా, నీకు నచ్చలేక వదిలేసాను, నీకు నచ్చలేక వదిలేసానన్నా.
నువ్వు అది తింటున్నావా? వాటర్ తింటున్నావా? వెళ్ళి పెట్టువా బాబు. మేము బిర్యానీ అడిగితే వాటర్ రైస్ పెడతావే నువ్వు?
వాటర్ రైస్ కాదన్నా, నీకు రైస్ తీసేటప్పుడు నీకు వేడి చేసిన అదే అయిద్దన్నా.
మేము అడిగింది ఏంటి? ఏంటది? నువ్వు అదే తింటున్నావా? మేము తినం మరి అట్లా.
అన్న నేను అదే తింటా కావాలంటే.
నువ్వు తిను, నీ జాతకాన్ని ఒకటి మంచిది పెట్టు.
అన్న నేను అదే అన్నా
పక్క రెస్టారెంట్లో చూపిస్తా, అక్కడ వాటర్ పెడితే తింటున్నామేమో.
అన్న, అట్లా కాదన్నా, నేను అదే అంటున్నా.
రీప్లేస్ తీసేసిండు కదా అన్న. మీరు అన్న ఎవరైనా మిస్టేక్ ఉన్నప్పుడు ఒప్పుకున్నాడు, అయిపోయింది, తీసేయమన్నాడు కదా
పెడతావా?
మిస్టేక్ అంటే
అన్న.
మిస్టేక్ ఒప్పుకోవటం ఏంటా బాబు?
నీకు అర్థం కావట్లేదు, నీకు తెలీదా?
మిస్టేక్ ఒప్పుకుంటావా? ఇదిగో తీసుకో.
మేము తీసుకో
వద్దన్నా,
మాకి మా
305 రూపాయలు తీసుకోండి.
మీకు ఇష్టం లేనప్పుడు నేను తీసుకోనన్నా.
చిల్లర మాకి మాకి
100%
అన్న
ఇష్టం లేకుండా, ఇష్టం లేకే కదా అన్న ఎంత పంపించింది.
మేము తిన్నాక డబ్బులు కట్టకుండా ఉండం.
లేకపోతే అక్కడ నుంచి ఎందుకు పని లేకుండా వస్తాం?
అన్న ఇదిగో ఇదిగో అన్న, పొద్దు నుంచి అన్ని బిర్యానీలు అన్న, నాకు ఎవరు కంప్లైంట్ చేయలేదన్న.
సత్తుపల్లి వంద ఉన్నాయి. ఓ అసలు మాకు చూపించదు, అర్థమైందిలే, మాకు చూపించదు అర్థమైంది.
అన్నా నేను చెప్పేది నువ్వు పొద్దున పూట వండింది మధ్యాహ్నానికి బాగానే ఉంటుంది, సాయంత్రానికి మనకు పాడైపోయినప్పుడు ఆఫ్ చేయాలి మీరు, అదే
ఓకే అవసరం లేదు అన్న, మనకి లిమిటెడ్ ఉంటుంది అన్న
లేదని చెప్తే
పెట్టకూడదు
రైస్.
వెళ్ళిపోతాం కదా, లేదని చెప్తే అసలు.
అన్న. లేదు.